ఆడ
హాయ్ గైస్, ఈ వీడియోలోను మనము కన్స్ట్రక్టర్ గురించి తెలుసుకుందాం అండ్ కన్స్ట్రక్టర్ టైప్స్ గురించి తెలుసుకుందాం.
ఏం
Constructor, it is a special non static member used to create an object and initialize the properties of an object.
అదేంటంటే కూడా
అంటే ఏంటంటే ఈ కన్స్ట్రక్టర్ అనేది స్పెషల్ నాన్ స్టాటిక్ మెంబర్ అనమాట. స్టాటిక్లోనే కన్స్ట్రక్టర్ అనేది ఏముండదు, ఓన్లీ నాన్ స్టాటిక్లో మాత్రమే ఉంటుంది. ఇది ఎందుకు యూజ్ చేస్తామంటే ఆబ్జెక్ట్ క్రియేట్ చేసి దాని యొక్క ప్రాపర్టీస్ ఉంటాయి కదా, ఆబ్జెక్ట్ యొక్క ప్రాపర్టీస్ని ఇనిషియలైజ్ చేయడానికి యూజ్ చేస్తాం అనమాట. నెక్స్ట్ మనకి in Java constructor has mainly three functionalities. It will load all non static members of a class into object which is created inside heap area, and it is used to initialize the properties of an object and execute the set of statements which are present inside a block. అంటే ఏంటంటే కన్స్ట్రక్టర్కి మెయిన్గా మూడు ఫంక్షనాలిటీస్ ఉంటాయి అనమాట. ఫస్ట్ వచ్చేసి ఏంటంటే నాన్ స్టాటిక్ మెంబర్స్ అన్నింటినీ ఆబ్జెక్ట్లోన లోడ్ చేస్తాయి అనమాట. మనకి నాన్ స్టాటిక్ మెంబర్స్ అన్నీ కూడా ఎప్పుడైనా కూడా హీప్ ఏరియా అనేది ఒకటి ఉంటుంది మెమొరీలో. మీరు లాస్ట్ వీడియోలో చూసుకుంటే ఆ వీడియోలో మీకు చెప్పాను. హీప్ ఏరియాలో ఉన్న ఆబ్జెక్ట్ క్రియేట్ చేసినప్పుడు నాన్ స్టాటిక్ మెంబర్స్ అన్నింటినీ అందులో స్టోర్ చేసేదానికి కన్స్ట్రక్టర్ అనేది ఫస్ట్ ఫంక్షనాలిటీగా చేస్తుంది. నెక్స్ట్ ఫంక్షనాలిటీ ఏంటంటే దానికి it is used to initialize the properties of an object. అంటే ఏంటంటే ఆబ్జెక్ట్కి ప్రాపర్టీస్ ఉంటాయి కదా, అంటే మనం నాన్ స్టాటిక్ వేరియబుల్స్, ఆ నాన్ స్టాటిక్ వేరియబుల్స్ని ఇనిషియలైజ్ చేయడానికి ఆబ్జెక్ట్ యూజ్ అవుతుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి మనకి execute the statements which are present inside constructor block. And constructor బ్లాక్లోనే మనము కొన్ని స్టేట్మెంట్స్ కూడా రాసుకోవచ్చు అనమాట. మనకి ఏమైనా ఇంపార్టెంట్ అనిపిస్తుంది వాటిని కూడా అది ఎగ్జిక్యూట్ చేస్తుంది. So syntax to create constructor, first access modifier అనమాట. యాక్సెస్ మోడిఫైయర్ అంటే పబ్లిక్, ప్రొటెక్టెడ్, ప్రైవేట్, డిఫాల్ట్ ఉన్నాయి కదా అవి. ఫస్ట్ అది రాసి తర్వాత క్లాస్ నేమ్. ఎప్పుడైనా కానీ గుర్తుపెట్టుకోండి, క్లాస్ నేమే కన్స్ట్రక్టర్ నేమ్ అవుతుంది అనమాట. క్లాస్ నేమే కన్స్ట్రక్టర్ నేమ్. తర్వాత ఇట్లా ఒక బ్లాక్ ఓపెన్ చేసి క్లోజ్ చేసి పెరాన్సిస్, ఇది ఒక బ్లాక్ కింద కన్సిడరేషన్ కదా, ఇది కన్స్ట్రక్టర్ బ్లాక్ అనమాట. ఇందులోనే మనము నాన్ స్టాటిక్ వేరియబుల్స్కి అండ్ లోకల్ వేరియబుల్స్కి డిఫరెన్షియేషన్ కానీ అండ్ ఇందులోనే ఏమైనా సెట్ ఆఫ్ స్టేట్మెంట్స్ రాయడం కానీ చేస్తామన్నమాట. మీకు ఆబ్జెక్ట్ క్రియేషన్ అనేది ఇప్పుడే చూపిస్తాను. మనకి ఎక్లిప్స్ ఓపెన్ చేసుకోండి. ఎక్లిప్స్ ఓపెన్ చేసాం కదా, ఇక్కడ మనము ఆబ్జెక్ట్ అనేది క్రియేట్ చేద్దాము. సో దానికోసం మనం ఏం చేయాలి, ఫస్ట్ క్లాస్ నేమ్ రాయాలి. మీరు లాస్ట్ వీడియోలో చూసుకుంటే సింటాక్స్ చెప్పాను. S is equals to new sample of. So ఇక్కడ ఏం చేస్తుందంటే ఇది టైప్ అనమాట. ఇది ఒక ఆబ్జెక్ట్ని న్యూ కీవర్డ్ అనేది శాంపుల్ టైప్ ఆఫ్ ఆబ్జెక్ట్ని హీప్ ఏరియాలోనే క్రియేట్ చేస్తుంది.
ఆ టైప్ ఆఫ్ ఆబ్జెక్ట్ని మనకి ఒక రెఫరెన్స్ వేరియబుల్లో స్టోర్ చేసుకుంటాం. ఆ ఆబ్జెక్ట్కి ఒక అడ్రస్ అనేది ఉంటుంది, అది ఈ రెఫరెన్స్ వేరియబుల్లో స్టోర్ చేసుకుంటాం. అది ఏ టైపు? శాంపుల్ టైపు, అంటే ఇదే టైపే కదా. సో ఇది నాన్ ప్రిమిటివ్ డేటా టైప్ అనమాట. మీరు ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ఆబ్జెక్ట్ క్రియేషన్ స్టేట్మెంట్ ఇది అనమాట. అండ్ ఇప్పుడు కన్స్ట్రక్టర్ని డిక్లేర్ చేద్దాం. మనకి కన్స్ట్రక్టర్ని డిక్లేర్ చేయకపోయినా బై డిఫాల్ట్గా ఒక కన్స్ట్రక్టర్ ఉంటుంది, దాన్నే కన్స్ట్రక్టర్ కంపైలర్ డిఫైన్డ్ కన్స్ట్రక్టర్ అంటాం. అది నెక్స్ట్ టైప్స్ ఆఫ్ కన్స్ట్రక్టర్స్లో తెలుసుకుందాము. సో దానికంటే ముందు మనము కన్స్ట్రక్టర్ని అయితే డిక్లేర్ చేద్దాము. సో ఫస్ట్ వచ్చేసి పబ్లిక్ అనేది యాక్సెస్ మోడిఫైయర్ కదా. నెక్స్ట్ మనం క్లాస్ నేమ్ తోటే ఒక కన్స్ట్రక్టర్ని అయితే డిక్లేర్ చేస్తాం. సో ఇదే ఒక కన్స్ట్రక్టర్ అనమాట. ఇది ఇంత మనకి దీన్ని కన్స్ట్రక్టర్ అంటారు. ఇందులో మనం ఏమైనా స్టేట్మెంట్స్ రాసామనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ ఫ్రమ్ కన్స్ట్రక్టర్ అని రాసామనుకోండి, ఇప్పుడు ఎగ్జిక్యూట్ చేసామనుకోండి, ఈ ఎగ్జిక్యూషన్ అనేది అయిపోతుంది. మనం కాల్ చేయాల్సిన పని లేదు. ఎప్పుడైతే ఆబ్జెక్ట్ క్రియేట్ చేస్తామో ఈ ఆబ్జెక్ట్ క్రియేట్ చేసిన, ఇదే ఆబ్జెక్ట్ క్రియేషన్ స్టేట్మెంట్ అంటారు. ఆబ్జెక్ట్ క్రియేట్ చేసే స్టేట్మెంట్ ఎప్పుడైతే కాల్ చేస్తామో ఈ పర్టికులర్గా ఈ కన్స్ట్రక్టర్ ఉంది కదా, ఈ కన్స్ట్రక్టర్తో ఏదైతే ఉంటుందో ఆ కన్స్ట్రక్టర్ కాల్ అయిపోయి అందులో ఉన్న స్టేట్మెంట్స్ అన్నీ ఎగ్జిక్యూట్ అయిపోతాయి. సో నా కన్స్ట్రక్టర్ని మనము ఎక్స్ప్లిసిట్గా మెథడ్ని కాల్ చేసినట్టు కాల్ చేయలేమన్నమాట ఎగ్జిక్యూషన్కి. And rules to declare a constructor. ఈ కన్స్ట్రక్టర్ని డిక్లేర్ చేయడానికి మనకి కొన్ని రూల్స్ ఉంటాయి అన్నమాట. అవేంటో చూద్దాము. Constructor name and class name should be always same. అంటే చెప్పాను కదా ఇక్కడ మీకు, ఇక్కడ class name constructor name same ఉండాలని. సో అది first point. Next, constructor does not contain any return type. ఇక్కడ మెథడ్కి వాయిడ్ అనేది రిటర్న్ టైప్ కదా, ఇక్కడ కన్స్ట్రక్టర్కి రిటర్న్ టైప్ అనేది ఏమి ఉండదు, ఉండకూడదు కూడా. ఎందుకంటే అది రిటర్న్ టైప్ మెన్షన్ చేస్తే మెథడ్ కిందకి కన్సిడర్ అవుతుంది. కన్స్ట్రక్టర్కి ఎప్పుడు కానీ రిటర్న్ టైప్ అనేది ఉండదు. Next, constructor will be executed only when we create an object. చెప్పాను కదా, ఆబ్జెక్ట్ని ఎప్పుడైతే న్యూ కీవర్డ్ యూజ్ చేసి క్రియేట్ చేస్తామో అప్పుడే ఈ కన్స్ట్రక్టర్ అనేది ఎగ్జిక్యూట్ అవుతుంది. అదే కదా ఇందాక కూడా జరిగింది. ఈ ఆబ్జెక్ట్ స్టేట్మెంట్ని కమెంట్ చేసామనుకోండి, ఈ రన్ చేస్తే ఇప్పుడు స్టేట్మెంట్ అనేది ఎగ్జిక్యూట్ కాదు మనకి. సో కన్సోల్లో కూడా ఏమి రాలేదు చూడండి. సో ఏం రాలేదు చూడండి, కన్సోల్లోనే మనకి మొత్తం చూపిస్తుంది అనమాట అవుట్పుట్, ప్రోగ్రామ్ యొక్క అవుట్పుట్ని. ఏం రాలేదు, అందుకని ఇక్కడ ఏం స్టేట్మెంట్ లేదు. సో నెక్స్ట్ వచ్చేసి మనకి we can't call a constructor explicitly for execution, it will be executed by only during object loading process. అదే అనమాట. ఆబ్జెక్ట్ లోడింగ్ ప్రాసెస్ అంటే ఏంటంటే, ఏదైనా ఒక ఆబ్జెక్ట్ని క్రియేట్ చేసినప్పుడు బై డిఫాల్ట్గా ఆబ్జెక్ట్ లోడింగ్ ప్రాసెస్ అనేది జరుగుతుంది. అది జేవిఎం అనేది ఆబ్జెక్ట్ లోడింగ్ ప్రాసెస్ చేస్తుంది అనమాట. మీకు జేవిఎం గురించి మీరు ఫస్ట్ వీడియోలో ఇంట్రొడక్షన్ వీడియోస్లో చూసుకుంటే తెలుస్తుంది, అక్కడ మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. జేవిఎం అనేది ఈ ఆబ్జెక్ట్ క్రియేషన్, ఆబ్జెక్ట్ లోడింగ్ ప్రాసెస్ని చేస్తుంది. ఆబ్జెక్ట్ లోడింగ్ ప్రాసెస్ అంటే ఏంటంటే ఆబ్జెక్ట్ని క్రియేట్ చేయడమే అనమాట. ఆ క్రియేట్ చేసే టైంలోనే ఈ మెథడ్, ఈ కన్స్ట్రక్టర్ అనేది ఎగ్జిక్యూట్ అయిపోతుంది. సో అది కన్స్ట్రక్టర్ గురించి. నెక్స్ట్ వీడియోలో మనం టైప్స్ ఆఫ్ కన్స్ట్రక్టర్స్ గురించి చూద్దాము. Thank you for watching. ఏమైనా డౌట్లు ఉంటే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Bye bye.